దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో మాత్రం టీడీపీ బీజేపీ పొత్తుల వ్యవహారం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఢిల్లీ వేదికగా జరుగుతున్న ఈ పొలిటికల్ సీన్పై నేడు క్లారిటీ రానుంది. రెండు పార్టీల మధ్య పొత్తుల ఒప్పందం విషయంలో పాజిటివ్ సంకేతాలు కనిపిస్తున్నా ఎంపీ స్థానాల దగ్గరే తాకరారు నెలకొందని అంటున్నారు. ఎంపీ సీట్ల విషయంలో తమ వాదనే నెగ్గాలని బీజేపీ పట్టుపడుతోంది. బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లు అడుగుతుండగా టీడీపీ మాత్రం బీజేపీ జనసేనకు కలిపి ఆరు సీట్లు ఇస్తామంటుంది. ఈ నెంబర్ గేమ్ దగ్గరే బీజేపీ టీడీపీ ఎటు తేల్చుకోలేకపోవడంతో సస్పెన్స్ కొనసాగుతోంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డాతో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురువారం రాత్రి భేటీ అయ్యి సుమారు గంటన్నర పాటు చర్చించారు. సీట్ల విషయమై ఈ రోజు కూడా చర్చించుకున్నారని అంటున్నారు. ఈ రోజు మధ్యాహ్నం వరకు చంద్రబాబు ఢిల్లీలో ఉంటారని, మధ్యాహ్నం తర్వాత ఈ మొత్తం వ్యవహారంపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు.